Power star Pawan Kalyan అభిమానులతో పాటు ప్రేక్షకులు ఎదురుచూస్తున్న సినిమా HariHaraVeeramallu. ఇక ఈ యొక్క చిత్రం జూలై 24వ తేదీన థియేటర్లో విడుదల కానుంది. ఇక ఈరోజు ట్రైలర్ను విడుదల చేసింది చిత్రబృందం. ఇక విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక హరిహర వీరమల్లు కథ విషయానికి వస్తే మొఘలుల సామ్రాజ్యం సామాన్య ప్రజలు ఎదుర్కొంటున్న కష్టాలను చూసి చెలించిన ఓ యోధుడు బందిపోటుగా మారుతాడు. మొఘలుల చక్రవర్తి సైనికులకు కంటి మీద కునుకు లేకుండా చేస్తాడు. ప్రజల పక్షాన నిలిచిన యోధుడు వీరమల్లు కథ. ఇక హరిహర వీరమల్లు సినిమాలో ఔరంగజేబ్ పాత్రలో బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ నటిస్తూ ఉన్నారు. వీరమల్లుగా టైటిల్ రోల్ చేస్తూ ఉన్నారు పవన్. ఇక ఇద్దరి మధ్య యుద్ధం ఓ స్థాయిలో ఉంటుందని ట్రైలర్ చూస్తుంటేనే అర్థమైపోతూ ఉంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ డైలాగులకు థియేటర్లో విజిల్ పడడం గ్యారంటీ. ప్రస్తుత రాజకీయాలకు అన్వయించే విధంగా కొన్ని పొలిటికల్ పంచులు కూడా డైలాగులో పడ్డాయి. ఇక హిందువుగా జీవించాలంటే పన్ను కట్టాల్సిన సమయం, ఆ దేశ శ్రమ బాదుషాల పాదాల కింద నలిగిపోతున్న సమయం, ఒక వీరుడి కోసం ప్రకృతి పురుడు పోసుకుంటున్న సమయం అంటూ వాయిస్ ఓవర్ ఇచ్చిన తర్వాత ట్రైలర్ మొదలైంది. గోల్కొండ నుంచి 8వ వాడు బయలుదేరాడు, వాడు ఢిల్లీ చేరుకోకూడదు అనే వాయిస్ ఓవర్ వచ్చాక విజువల్స్ మొదలయ్యాయి. ఇది రాసిన చరిత్ర సింహాసనమా మరణ శాసనమా అంటూ బాబీ డియోల్ ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత ఈ భూమి మీద ఉన్నది ఒకటే కోహినూర్ అని తనికెళ్ళ భరణి డైలాగ్, పవన్ ఎంట్రీ ఒకేసారి జరిగాయి. ఇక ఆయన్ను కోహినూర్ అన్నట్టుగా ప్రాజెక్ట్ చేశారు. దాన్ని కొట్టి తీసుకురావడానికి తిరుగులేని రామబాణం కావాలి అని తనికెళ్ళ భరణి మరో డైలాగ్ చెప్తున్న పవన్ కళ్యాణ్ వీరత్వాన్ని చూపించారు. ఇప్పటిదాకా మేకల్ని చంపి తినే పులిని చూస్తుంటారు, ఇప్పుడు పులినే వేటాడే బెప్పుల్ని చూస్తున్నారు అంటూ పవన్ కళ్యాణ్ చెప్పిన పవర్ఫుల్ డైలాగ్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉన్నాయి. మొత్తంగా మాత్రం తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్రబృందంపై తమదైన శైలిలో ప్రశంసలైతే కురిపిస్తూ ఉన్నారు. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ విడుదలైన ఒక్క గంటలోనే 5 మిలియన్ ప్లస్ వ్యూస్ను సొంతం చేసుకొని టాలీవుడ్ ఇండస్ట్రీలో సరికొత్త రికార్డునైతే నెలకొల్పింది. ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన విజువల్స్ కూడా సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి. అయితే తాజాగా విడుదలైన HariHaraVeeramallu trailer విడుదలైన ఒక్క గంటలోనే 5 మిలియన్ ప్లస్ వ్యూస్ను సొంతం చేసుకొని లైక్స్ పరంగా కూడా సరికొత్త రికార్డునైతే నెలకొల్పుతూ ఉంది. ఇక యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ 1లో దూసుకెళ్ళిపోతూ ఉంది ఈ యొక్క ట్రైలర్.